Welcome to my channel. అప్పుని లంచం తీసుకునే కేసులో ఇరికించిన రుద్రానికి ఊహించని షాక్ ఇచ్చిన రాజ్ కావ్య. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఇక కావ్యకి ఫోన్ రావడంతో ఇంకా కార్ దిగి దూరంగా వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి విషయం అని అడిగేసరికి ఇంకా ఇలాగా మీ చెల్లెలు అప్పు పోలీస్ స్టేషన్లో లంచం తీసుకుంటూ దొరికిపోయింది, ఆఫీసర్లు తనని అరెస్ట్ చేశారు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ఇంకా కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, అప్పుని అరెస్ట్ చేయడం ఏంటండి, అసలు లంచం తీసుకునే కేసులో తనని అరెస్ట్ చేయడం ఏంటి, తను అలాంటి మనిషి కాదు కదా అంటే, చూడండి మేడం, ఇవన్నీ మనకు తెలుసు కానీ మన వాళ్ళ పై అధికారులకు తెలియదు, ఖచ్చితంగా ఈ కేసులో అప్పుని ఎవరో కావాలని ఇరికించినట్లుంది అని చెప్పేసి ఇంకా తోటి పోలీసులు ఫోన్ చేసి చెప్పేసరికి ఇంకా చాలా బాధపడిపోద్ది. సరే నేను ఇప్పుడే వస్తున్నాను, మీరేమీ తనని కంగారు పెట్టకండి అని చెప్పి అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తారు. ఫోన్ పెట్టేసి తనలో తను ఆలోచించుకుంటుంటే ఇంకా రాజేమో పిలిచి, ఏంటండి కాల్ అయిపోయిందా, ఇప్పుడు మనం ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చా, ఇప్పుడు నా మనసులో ఉన్న విషయం మీకు చెప్పచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉండేసరికి, రామ్ గారు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చిందండి అని చెప్పి కావ్య అంటది. ప్రాబ్లమా, ఏంటండి ఏమైంది అని చెప్పి అనగానే, మా చెల్లెలు అప్పుని పోలీసులు అరెస్ట్ చేశారంట అనగానే, వాట్, తనని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటండి, తనే ఒక పోలీస్ కదా అని చెప్పి అనేసరికి, తను పోలీసే కానీ పోలీస్ స్టేషన్లో తను లంచం తీసుకుంటూ దొరికిపోయిందట, అందుకే తనని అరెస్ట్ చేశారట అనగానే, చచ్చా అప్పు గారు అలాంటి వాళ్ళు కాదు కదండి, ఆవిడ మీద ఇలాంటి అభియోగం ఏంటి అని చెప్పి అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు, విషయం ఏంటో తెలుసుకోవాలంటే నేను అక్కడికి వెళ్ళాలి అని చెప్పి అనేసరికి సరే అని చెప్పి, సరే అండి పదండి నేను కూడా వస్తాను అని చెప్పేసి అంటాడు. అలా అనేసరికి, వద్దండి మీరు ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాబ్లంగా కనిపిస్తుంది, మిమ్మల్ని ఇందులో ఇన్వాల్వ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో ఎలాంటి కాన్సిక్వెన్సెస్ వస్తాయో నాకు తెలీదు, అందుకే పర్వాలేదండి నేను ఈ విషయంలో మేనేజ్ చేసుకోగలను అని చెప్పి అనేసరికి, సరే అయితే మీరు ఏదైనా విషయం ఉంటే నాకు ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్పండి, నేను ఇమ్మీడియట్గా బయలుదేరి వచ్చేస్తాను అనగానే, ఖచ్చితంగా అండి, అంత దాకా వస్తే నా ఫస్ట్ కాల్ వచ్చేది మీకే అని చెప్పి అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు ఇంకా రాజైతే. ఇక ఆ తర్వాత వెళ్తూ వెళ్తూ ఇంకా ఒకసారిగా హగ్ చేసుకుంటుంది రాజ్ని. హగ్ చేసేసుకునేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రాజ్ అయితే. ఇక కావ్యేమో వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇంక పోలీస్ స్టేషన్కే వెళ్ళిద్ది. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇంకా అప్పును పక్కన కూర్చోబెడతారు. అసలు ఏం జరిగింది, మా చెల్లెల్ని ఎందుకు అరెస్ట్ చేశారు, అసలు తను లంచం తీసుకుంటూ దొరికిపోవడం ఏంటి అని చెప్పి అక్కడున్న పై ఆఫీసర్స్ని అడుగుతూ ఉంటే, చూడండి మేడం మీరు ఇక్కడ ఏం మాట్లాడడానికి వీల్లేదు, తను ఒక పోలీస్ అయ్యుండి ఒక కేసు విషయంలో తనని తప్పించడానికి, నిందితుడిని తప్పించడానికి లంచం తీసుకుంటూ దొరికిపోయింది, ఈ విషయంలో మేమేం చేయలేం అని చెప్పి అనేసరికి ఇంక అప్పుడు బాగా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే లాయర్కి ఫోన్ చేసి ఇంకా బెయిల్ ఇప్పించిద్ది. బెయిల్ ఇప్పించిన తర్వాత ఇంకా అప్పుని ఇంటికి తీసుకెళ్ళిద్ది.
ఇంటికి తీసుకెళ్ళేటప్పటికి ఆల్రెడీ ఇంకా ఈ న్యూస్ అంతా కూడా ఇంకా పోలీస్ స్టేషన్ గురించి అప్పు ఇలాగా తీసుకుని దొరికిపోయిందని చెప్పి ఇంకా టీవీలో చూపించేసరికి రుద్రాణి ఇంకా కావాలని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఈ ఇంటి చిన్న కోడలు పోలీస్ స్టేషన్లో, అది కూడా పోలీస్ అయ్యుండి ఇలా లంచం తీసుకుని దొరికిపోయింది అని అంటే ఈ ఇంటి పరువు ప్రతిష్ట అన్నీ మంట కలిసిపోవాలా లేదా అని చెప్పేసి చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలు విన్న ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు, కానీ ఏం మాట్లాడలేరు. ఏ ఇలాంటి విషయాల్లో ఏమి మాట్లాడలేరా మీరెవరు? అవునులే, కానీ నా కొడుకు మాత్రం చిన్న తప్పు చేస్తే చాలు దాన్ని భూతద్దంలో పెట్టి మరీ చూస్తారు. కానీ ఇలాగా డైరెక్ట్గా అప్పు ఏమో పోలీస్ స్టేషన్లో ఇలా లంచం తీసుకుంటూ దొరికిపోయినా కూడా ఎవ్వరూ ఏమీ మాట్లాడరు. మరి ఇదేం పక్షపాతమో ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంక విరుచుకుపడుతుంది. ఇక అలా రుద్రాణి మాట్లాడుతూ ఉండేసరికి కావ్య వచ్చి ఇంక చాలు ఆపుతారా, మీ కొడుక్కి నా చెల్లెలకి మీరు పోలిక పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ అబ్బాయి తప్పు చేశాడని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ఎందుకంటే మీ అబ్బాయి గుణం అలాంటిది. కానీ నా చెల్లెలు అలాంటిది కాదు కదా. ఈ విషయం మీతో పాటు అందరికీ తెలుసు. అందుకే మీరు ఉక్రోషం ఆపుకోలేక ఇలా మాట్లాడుతున్నారు. అయినా నా చెల్లెలు అలాంటి మనిషి కాదు. అలా పోలీస్ స్టేషన్లోనే లంచం తీసుకుని దొరికిపోయే రకం అంతకన్నా మించి కాదు అని చెప్పి అనేసరికి ఇంకా ఏది ఏమైనా కూడా ఈ విషయంలో అప్పు మీద నిందపడింది కావ్య, నువ్వు ఈ విషయంలో తనని సేవ్ చేయలేవు అని చెప్పేసి ఇంకా అప్పుడు ధాన్యలక్ష్మి అంటది, ప్లీజ్ అత్తయ్య, మనమే నమ్మకపోతే తనని ఇంకెవరు నమ్ముతారు చెప్పండి అని చెప్పి అనేసరికి, లేదమ్మా నువ్వు ఎన్నైనా చెప్పు, అయినా నా కోడలు ఇలాగా 10 మందిలోకి వెళ్ళి ఉద్యోగం చేయాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. ఇంటి పట్టునే ఉండి తన భర్తని పిల్లల్ని చూసుకుంటే చాలు అనుకున్నాను. కానీ తను మాత్రం ఇలా ఊళ్ళేగుతుంది. కానీ అప్పుడు కూడా నేనేం అనలేదు, ఎందుకంటే నా కొడుకు కోసం. కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నేను అప్పుని ఇంకా బయటికి పంపించలేను అని చెప్పి అనేసరికి, సరే అత్తయ్య మీరు ఇంత దాకా మాట్లాడుతున్నారు కాబట్టి నేను కూడా ఒక విషయం చెప్తున్నాను అని కావ్య మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఇక్కడి నుంచి మీ కోడలు మీకు ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. మీరు ఎలా అయితే మీ కొడుకుతో ఇంకా తన పిల్లలతో సంతోషంగా ఉండాలని, ఈ ఇంటి పట్టునే ఉండాలని ఏమైతే కోరుకున్నారో అదే జరుగుతుంది అని చెప్పి అనేసరికి ఇంకా చాలా బాధపడిపోతుంది అప్పు అయితే. అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి ఇంక తనలో తానే బాధపడుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే తన మీద పడిన నింద ఖచ్చితంగా నేను తుడిపేస్తాను. అలాగే తను మీరు కోరుకున్నట్లుగానే ఖచ్చితంగా మీరు ఎలా కోరుకుంటే అలాగే ఉంటుంది. ఇది నా మాట అత్తయ్య అని చెప్పి కావ్య మాట ఇచ్చేసరికి ఇక కళ్యాణ్ కూడా కొంచెం బాధపడతాడు, ఎందుకంటే అప్పు కళని స్పాయిల్ చేస్తున్నందుకు. ఇక గొడవ కొంచెం సద్దుమణిగిద్ది. సద్దుమణిగిన తర్వాత ఇంకా కావ్య రూమ్లోకి వెళ్ళి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజ్ ఫోన్ చేస్తాడు, ఏమైందండి కళావతి గారు, అప్పుని ఇంటికి తీసుకొచ్చారా, అసలు అప్పుని ఎందుకు ఆ కేసులో ఇరికించారు అని చెప్పి అనగానే, లేదండి ఎందుకో ఏంటో తెలియట్లేదు, కానీ ఒక్క విషయం ఖచ్చితంగా ఈ కేసులో అప్పుని ఎవరో కావాలనే ఇరికించారు. ఆ ఎవరు అనేది నాకు తెలియట్లేదు, కానీ కన్ఫర్మ్గా ఈ విషయంలో నేను ఏదో మిస్ అవుతున్నాను అనిపిస్తుంది అనగానే, లేదండి మీరు గెస్ చేసింది కరెక్టే, ఖచ్చితంగా ఈ విషయంలో అప్పుని ఎవరో కావాలనే ఇరికించినట్లుగా అనిపిస్తోంది. లేదంటే ఆవిడ లంచం తీసుకుంటున్న విషయం ఖచ్చితంగా వేరే వాళ్ళకి ఎలా తెలుస్తుంది, అది పై ఆఫీసర్కి ఎలా ఇన్ఫార్మ్ చేస్తారు, అసలు ఆ విషయం అప్పుకే తెలియదు కదా. సో ఇదంతా ప్రీ ప్లాన్డ్ అనమాట. ఎవరో కావాలని ముందుగా ఓ మనిషిని పంపించి ఆ లంచం ఇచ్చే టైంకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అందించి ఉండాలి, అప్పుడు మాత్రమే ఇది పాసిబుల్ అవుతుందండి అని చెప్పి అనగానే, కరెక్ట్, మీరు చెప్పిన పాయింట్ నాకు బాగా నచ్చింది, మీరు ఒకసారి ఇంటికి రాగలరా అని చెప్పి అనగానే ఇప్పుడే వస్తానండి అని చెప్పేసి రాజు బయలుదేరతాడు. ఇక ఈలోపు కావ్యమో బాల్కనీలోకి వెళ్తుంటే ఇక అప్పుడు రుద్రాని ఫోన్లో మాట్లాడిద్ది, మనం అనుకున్న ప్లాన్ 200% సక్సెస్ అయింది, లేకపోతే ఆ కావ్య ఇంకా ఆ స్వప్న ఇంకా ఆ అప్పు కలిసి నా కొడుకుని అందరిలోనూ బ్లేమ్ చేస్తారా, ఇంత దారుణంగా నా కొడుకుని అందరి ముందు కొట్టేస్తారా, వాడిని చేతకానోడిని చేసేశారు, అందుకే ఆ స్వప్నని ఏమీ చేయలేను, కానీ అప్పుని చేయగలనుగా, అందుకే దాని పొగరు మొత్తం పోయేలాగా పోలీస్ ఉద్యోగమే పోయేలా చేశాను, ఇప్పుడు ఈ దెబ్బతో ఆ అప్పు ఇంకా ఎప్పటికీ కూడా కోలుకోలేదు అని చెప్పి అంటున్న మాటలన్నీ కూడా ఇంకా కావ్య రికార్డ్ చేసేసిద్ది. రికార్డ్ చేసి వీడియో రికార్డ్ చేసి ఇంకా అసలు బాగా కోపం వచ్చింది కానీ తమాయించుకుంటుంది. తమాయించుకున్న తర్వాత ఇంకా ఫోన్ నెంబర్ని బట్టి ట్రాక్ చేసిద్ది, ట్రాక్ చేపించిద్ది. ఇంకా రాజ్ అలాగే కావ్య ఇద్దరు కలిసి ఎవరితో మాట్లాడింది అని చెప్పేసి ఇంకా మొత్తానికి డీటెయిల్స్ తీస్తే ఒక కిరాయి మనిషిని పెట్టి ఆ మనిషిని ఇంకా పోలీస్ స్టేషన్కి పంపించి కరెక్ట్గా అదే టైంకి పై ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సరిగ్గా పై ఆఫీసర్స్ వచ్చే టైంకి ఇక అప్పుకి ఆ లంచం ఉన్న బాక్స్ని ఇచ్చేలాగా ప్లాన్ చేస్తారు. ఇక ఈ విషయాలన్నీ తెలుసుకున్న కావ్య మొత్తం ఆ మనిషిని తీసుకొచ్చి లాక్కొచ్చి ఇక పోలీస్ స్టేషన్లో నించోబెట్టి అన్ని నిజాలు చెప్పించి ఇక కావ్యని ఇంకా అప్పుని ఇంకా నిర్దోషిగా విడుదల చేపిస్తారు. ఇదే విషయాన్ని ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తారు. ఇదంతా ఎవరో కావాలని చేశారు అన్నట్టు చెప్పిద్ది కానీ ఇంకా రుద్రాణియే ఇదంతా చేసింది అని చెప్పి అనరు. రుద్రాణి ఏమో ఈ విషయం తెలుసుకోకుండా ఇంకా కావాలని ఎవరినో పట్టుకొచ్చి తన మీద నింద లేకుండా చేశారు అది ఇది అని చెప్పేసి ఇంకా మాట్లాడుతుంటే, ఏంటి నేను తీసుకొచ్చానా, నేను ఎవరో ఒక మనిషిని తీసుకొచ్చి ర్యాండమ్గా అప్పుని నిర్దోషి అని ప్రూవ్ చేశానా, ఇప్పుడు ఈ వీడియో చూపిస్తాను చూడండి అని చెప్పేసి ఇంకా తన ఫోన్లో ఉన్న వీడియో చూపించేసరికి రుద్రాణితో ఇంకా రుద్రాణి షాక్ అయిపోద్ది. ఇక అందరూ కూడా తిడతారు, చీ నీకు అసలు సిగ్గు శరం ఇట్లాంటివి ఏమీ లేవు, ఎందుకంటే నువ్వు ఎన్నిసార్లు అయినా సరే ఇంతే బిహేవ్ చేస్తావు, ఇంట్లో వాళ్ళ మీదే ఉసుగొలుపుతున్నావు నువ్వు అని చెప్పేసి తిట్టేసరికి ఇంకా రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలాగే జరగాలనుకుంటే.